పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. రక్తం కార్చి ప్రేమ లేఖ నీకు రాసిన నీ ప్రియుడే, రక్షణనిచ్చి రాణిగా చేసే యేసురాజు ఘనుడే. కల్ల ఎరుగని తెల్ల పావురమా పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు
మా అందరికి కావలసిన మాటలు మీరే అందించండి ప్రభా. ఈ దాసుడు స్వరాన్ని మరుగుపరిచి నీ స్వరము ద్వారా మాట్లాడమని క్రీస్తు పేరిట ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతి నెల చివరి రోజు, అది చివరి రోజు ఏ వారం వచ్చినా ఏ తారీఖు వచ్చినా మనము కృతజ్ఞత కూడిక ఎందుకు పెట్టుకుంటున్నామంటే, ఒక నెలకి 30 రోజులు, ఒక వారానికి 7 రోజులు, ఒక రోజుకి 24 గంటలు. దేవుడు ఈ నెలంతా మనల్ని కాపాడాడు, మన పిల్లలను కాపాడాడు, మన కుటుంబాన్ని క్షేమంగా ఉంచాడు. మనం వెళుతున్న ప్రయాణంలో క్షేమంగా ఉన్నాం, మనం వస్తున్న ప్రయాణంలో క్షేమంగా ఉన్నాం. రాత్రి వేళ కూడా ఏ అపాయము రాకుండా దేవుడు కాపాడాడు. పగట వేళ ఎటువంటి యొక్క అపాయము రాకుండా దేవుడు కాపాడాడు. దేవుడు మనల్ని 30 రోజులు కాపాడాడు కాబట్టి ఈరోజు మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. హల్లెలూయా. ప్రభా, నన్ను ఈ నెలంతా కాపాడాడు, సంఘ బిడ్డలందరినీ కాపాడావు, పిల్లలందరినీ కాపాడినందుకు నీకే వందనాలని ఆయన సన్నిధిలోకి వచ్చి మనం ఏం చేయాలంటే దేవుణ్ణి మహింపరచాలి. నేను మళ్ళీ చెప్తున్నా ఏమండి, ఒక తల్లి పాత చీర ఇస్తే ఆ పాత చీర తీసుకున్నామా, చాలా thanks అండి అనేది. ఇవి వేసుకొని వాడి వాడిని చీర ఇస్తేనే ఆమె చాలా సంతోషపడి thanks అనేది. ఫ్రిడ్జ్లో 3 రోజులు పాసిపోయిన పప్పు మళ్ళీ నువ్వు ఎక్కువై అడుక్కునే వాళ్ళకి ఇస్తే అవేమనిదో తెలుసా, చాలా thanks అనేది. ఒక బండి ఎక్కి పోయి దిగితే thanks అంటావు. గింత ఒక రోజుకి 1 కేజీ బియ్యం నీకు ఇస్తే బదులే thanks అంటావు. ఆపదలో డబ్బులు నీకు ఇస్తే చాలా thanks అంటావు. ఈ లోకంలో చాలా ప్రతి దానికి నువ్వు thanks చెప్తున్నావు. మనుషులకు thanks చెప్తున్నావు, సహాయం చేసిన వారికి thanks చెప్తున్నావు, సహాయం పొందిన వారికి thanks చెప్తున్నావు. ఇదంతా మంచిది. సమాజంలో, సొసైటీలో ప్రజల మధ్య ఉంటున్నాం కాబట్టి, ఒకరు ఒకరు అవసరాలు ఉంటాయి కాబట్టి, ఒకరినొకరిని ఆదరించుకోవాలి కాబట్టి, ఒకరికొకరికి హెల్పింగ్ చేసుకోవాలి కాబట్టి, ఆ హెల్పింగ్ చేసే విషయాల్లో కానీ సహాయం చేసే విషయంలో కానీ ఒకరు ఒకరు ఏమనుకుంటుంటే చాలా thanks అండి అంటాం, చాలా thanks అంటాం. మనిషి పట్ల ఇంత thanks చెప్తున్నావు అంటే, మనిషికి ఎంతగానో రెస్పెక్ట్ ఇస్తున్నావు అంటే, మరి నిన్ను నమ్మి లోకానికి పంపిన దేవుడికి ఎన్నిసార్లు నువ్వు thanks చెప్పాలి? ప్రతి నిమిషం నిన్ను కాపాడేది దేవుడు, నీకు ఆరోగ్యాన్ని ఇచ్చేది దేవుడు, నీ ముఖాన్ని చక్కగా అమర్చింది దేవుడు. మరి దేవుడికి ఎన్నిసార్లు మనం thanks చెప్తున్నాం? ఈరోజు ప్రియులారా, ఈ నెలలో కొన్ని వందల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి, కొన్ని వందల ప్రాణాలు కాలగర్భంలో కలిసిపోయినాయి, కొన్ని వందల ప్రాణాలు మట్టి గర్భంలో కలిసిపోయినాయి. అది ఏ విధంగా కావచ్చు, యాక్సిడెంట్ ద్వారా కావచ్చు, వచ్చే జబ్బు ద్వారా కావచ్చు, లేకపోతే వాతావరణం వల్ల కావచ్చు, వరదల వల్ల కావచ్చు, భూకంపం వల్ల కావచ్చు, మంటల వల్ల కావచ్చు, ఏదో ఒక విధంగా మనిషి ప్రాణం పోతుంది ప్రియ. మరి దేవుడు నిన్ను నన్ను ఎందుకు కాపాడుతున్నాడు? ఎందుకు మన అవసరాలు తీరుస్తున్నాడు? ఎందుకు మనల్ని పోషిస్తున్నాడు? ఎందుకు మనకి మంచి బట్టలు ఇస్తున్నాడు? ఎందుకు మనకి మంచి ఇల్లు ఇచ్చాడు? ఎందుకు మనకి మంచి పిల్లల్ని ఇచ్చాడు? ఈ రోజు వరకు కూడా మన కంట్లో కన్నీరు రానికుండా, మన కుటుంబానికి కీడు రానికుండా, మన పిల్లలకి ఎటువంటి శోధన రాకుండా దేవుడి యొక్క హస్తాలతో మనల్ని కప్పుతున్నాడు కాబట్టి ఆయనకి లెక్కలేని వందనాలు చెప్పాలి. చెప్పండి కదా ప్రియులారా. ఈరోజు మనిషి ప్రాణం గ్యారెంటీ లేదు. మనం ఎక్కడ వారు, ఏ పాటి వారు, ఎక్కడి నుండి వచ్చిన వారు, ఏ ప్రాంతంలో వచ్చిన వారు, అసలు మన పుట్టుక ఎక్కడ, మనం ఆడుకుంది ఎక్కడ, పెరిగింది ఎక్కడ, తిరుగుతుంది ఎక్కడ, నివసిస్తుంది ఎక్కడ, మన గూడు ఎక్కడ, మన పిల్లలు ఎక్కడ, మన భర్త ఎక్కడ, మన భార్య ఎక్కడ? ఇన్ని సంవత్సరాలుగా దేవుడు మనల్ని కాపాడుతున్నాడంటే ఎన్నిసార్లు మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. మన కుటుంబం పరిస్థితి ఏంటి, మన పిల్లల పరిస్థితి ఏంటి, మన స్థితి ఏంటి? ఒక్కసారి మీరు ఆలోచన చేశారా? ఒక్కసారి మీరు ఆలోచన చేశారా? బైబిల్లో ఒక సామెతల గ్రంథం 19:16. సామెతల గ్రంథం, ఆజ్ఞలు గైకొన్నవాడు కాపాడుకున్నాడు.
ఆజ్ఞను గైకొన్నవాడు తన్ను కాపాడుకున్నవాడు.
చాలు ప్రియులారా. ఆజ్ఞలు గైకున్న వారిని దేవుడు చెప్తున్న మాట, ఎవరు ఆజ్ఞలు గైకుంటున్నారు, ఎవరు ఆజ్ఞల్లో పాటిస్తున్నారు, ఎవరు ఆజ్ఞల్లో చదువుతున్నారు? ఆజ్ఞల్లో అంటే దేవుడు రాయించిన వంటి పుస్తకమే పరిశుద్ధమైన పుస్తకం. దేవుడు రాయించిందే పరిశుద్ధమైన గ్రంథం ప్రియులారా. ఆది కాలం నుండి ప్రకటన గ్రంథం దాకా చదివేవారు కానీ, బోధించేవారు కానీ, వినేవారు కానీ చాలా జాగ్రత్తగా గైకొన్నారు ప్రియులారా. మళ్ళీ ఒకసారి చదువుదాం ప్రియులారా.
ఆజ్ఞను గైకొన్నవాడు తన్ను కాపాడుకున్నవాడు.
కాపాడుకుంటా. ఈరోజు దేవుడు ఆజ్ఞను మనం గైకున్నాం అనుకోండి, మన ప్రాణాన్ని దేవుడు కాపాడుతాడంట. మన పిల్లలను దేవుడు కాపాడుతున్న ప్రియులారా. ఎందుకంటే నువ్వు ఆజ్ఞలు గైకుంటున్నావు. ఆజ్ఞల్లో పరలోకమందున్న తండ్రి ఆజ్ఞలు ప్రియులారా. ఈరోజు అదే ప్రకారంగా కీర్తన 34:7, సారీ 34:7.
యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ
యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ
ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును.
వాళ్ళ దూతలు కావలిగా ఉండి వారిని రక్ష.
రక్షించును.
అంటే ఎవరికి భయపడితే, ఎవరికి లోబడితే, ఎవరు మాట వింటే ఎవరి ఎందున విశ్వాసం ఉంచితే, ఎవరి ఎందున నమ్మకం ఉంచితే, ఎవరి ఎందున మర్యాదగా నడుచుకుంటే, ఎవరి ఎందున మన క్రమం పాటిస్తే, వారు చెబుతున్న మాట యెహోవాయందు భయభక్తులు గల వారిని
చుట్టూ వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించు.
భయభక్తులు గలవారి చుట్టూ
అంటే భయభక్తులు గల వారి చుట్టూ ఉంటాను అంటున్నాడా? భయభక్తులు లేని వారి చుట్టూ ఉంటాను అంటున్నాడా?
భయభక్తులు గలవారి చుట్టూ
భయభక్తులు కలిగిన వారు. నిజంగా భయభక్తులు కలిగిన వారు ఎలా ఉంటారు? ఇదొక క్వశ్చనే కండి. యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలిగా ఉండి వారిని
ఆయన దూత కావలి.
రక్షించు.
రక్షించును. అంటే ప్రియులరా, యెహోవాయందు మనం భయభక్తులు కలిగి మనం ఉండటం అనేది మనకి ఎలా తెలిసింది చెప్పండి? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్నాం అనేది మనకి ఎట తెలిసింది అంటే నీ ఇంట్లో నీ సాక్ష్యాన్ని బట్టి తెలిసిద్ది, నీ ఇంట్లో నీ మాటను బట్టి తెలిసిద్ది. అందుకనే క్రైస్తవుడుగా పిలిపించుకోవటం చాలా సింపులే, కానీ బతకటం చాలా కష్టం. సేవకుడుగా పిలిపించుకోవటం చాలా సింపుల్, కానీ బతకటం అనేది చాలా కష్టం. ఈరోజు క్రైస్తవుడుగా పిలువబడుతున్న మనం బతకాలంటే ఎంత కష్టం ఒకసారి చూడండి. అందుకనే క్రైస్తవుడంట వాక్యంలో ఎదగాలి. దేంట్లో ఎదగాలంటే వాక్యంలో ఎదగాలి. వాక్యంలో ఎదగాలంటే ముందు నీకు భయం ఉండాలి. భయం ఉంటే భక్తి అభివృద్ధి. ప్రియులారా, ఈరోజు ప్రియుల నిజంగా దేవుడు అంటే భయభక్తులు కలవారు. చిన్న చిన్న వాటిని అడ్డం పెట్టుకుని ప్రార్థనకు మానుకున్న వాళ్ళు ఎంతమంది లేరు? లేక నిజంగా భయం ఉందంటావా? చిన్న చిన్న ఏమండి, పనికి రాని 10 నిమిషాల పని కోసం కూడా మందిరాన్ని మానుకునే వాళ్ళు ఉన్నారండి. 10 నిమిషాల పనికి మందిరాన్ని మానుకుంటారు. నిజంగా మనకి దేవుడి యందున భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఏమంటున్నాడంటే దూతలు నీకు పంపుతాను అంటున్నాడు. మరి దేవుడి దూతలు మనకి ఏం చేస్తాయంటే అనుదినం మనల్ని యొక్క కాపాడుతుంటాయి ప్రియుల. ఈరోజు నిజంగా భయం ఉంటే భక్తి ఉండిద్ది. అయ్యో నేను ప్రార్థనకు పోవాలి, అయ్యో నేను సంఘంలో ముందుండాలి, అయ్యో పరిచర్యలో నేను ముందుండాలి, అయ్యో నేను పాటల్లో ముందుండాలి, అయ్యో దేవుణ్ణి మహిమపరిచే విషయంలో నేను ముందుండాలి, అయ్యో ఇలా ప్రార్థన ఉంది కాబట్టి నేను ఏ పని పెట్టుకోకూడదు, అయ్యో నేను ప్రార్థనలో ఎదగాలి, బైబుల్ చదివే విషయంలో నేనే ముందుండాలి, పాటలు పాడే విషయంలో నేనే ముందుండాలి, ఆరాధన చేసే విషయంలో నేనే ముందుండాలి, వాక్య పఠనం చదివే విషయంలో కూడా నేనే ముందుండాలి అన్న ఆశ మనకు ఉండాలి. ఆశ ఉండాలి.
బైబుల్ నాకు చదవటం రానప్పుడు, నా చేతిలో బైబుల్ లేనప్పుడు ఏమి ఆశపడ్డాను, ఏదైనా ఒక రోజు నీ గ్రంథం నేను చదవాలయ్యా, ఏదైనా ఒక రోజు నీ పాట పాడాలయ్యా, ఏదైనా ఒక రోజు నీ పాటలు నేను పాడాలయ్యా. ఎందుకంటున్నాను, నా ముందు కూర్చున్నావు చక్కగా పాటలు పాడుతుంది, నా ముందు కూర్చున్నాడు చక్కగా వాక్యం చెబుతున్నాడు. కానీ నాకు మాత్రం ఏమనిపిస్తుందంటే, వాళ్ళకి నేను ఎప్పుడు పాట పాడగలుగుతాను, వాళ్ళకి నేను ఎప్పుడు ప్రార్థన చేయగలుగుతాను, వాళ్ళకి నేను ఎప్పుడు వాక్యాన్ని చదవగలుగుతాను, వాళ్ళగా వాక్యాన్ని ఎప్పుడు బోధిస్తాననే మంట నాలో ఉంది, ఆశ నాలో ఉంది. ఈరోజు ప్రియులరా, ఆశపడ్డ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తున్నాడు. ఈరోజు నిజంగా మనకు ఆశ ఉందా? మందిరానికి వస్తున్న మనం, సంఘంలో చేర్చబడ్డ మనం, మనకు ఆశ ఉందా? అయ్యో నేను దేవుడిని దేవుని మహిమకరంగా నేను బతకాలి, నా దేవుడికి అవమానం తెచ్చే పని నేను ఎప్పుడు చేయరా. కారు వేసుకుని వచ్చి చర్చి ముందు పెట్టి చర్చి అంతా గడిగేదంట అండి, కుర్చీలన్నీ కడిగేదంట, సౌండ్ బాక్స్ అంతా దూడ్చేదంట, అద్దాలన్నీ దూడ్చేదంట, మంచినీళ్ళు అన్నీ పెట్టేదంట అండి. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కారు వేసుకుని వచ్చి మళ్ళీ తిరిగి ప్రియులారా ఇంటికెళ్ళి అన్నీ చేసి సాపలో కుర్చీలు అన్నీ పరిచి ఇంటికెళ్ళి ప్రియులారా మళ్ళీ స్నానం చేసి కుటుంబానంతా కార్లు ఎక్కించుకొని వస్తారు ప్రియులారా. ఈరోజు ప్రియులారా ఆయన శాలరీ ఒక్క నెలకే 2 లక్షల రూపాయలు పెరిగిపోయిందంట. హల్లెలూయా. ఎవరు పని చేసిందంటైనా దేవుడు పనిచేశాడు. దేవుడు అతన్ని విడిచిపెట్టిండా? విడిచిపెట్టలేదు ప్రియులారా. ఈరోజు నేను కూడా ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, మీరు బలపరచబడాలి, దేవుడి యొక్క గొప్పతనం మీరు తెలుసుకోవాలి. ఏదో వచ్చారు పోయారు, ఏదో విన్నాము వెళ్ళిపోయాము అన్న విధానం మనం ఉండకూడదు ప్రియులారా. దేవుడు అందుకనే నిన్ను నన్ను కాపాడుతుంది, నీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది, నిన్ను పోషిస్తుంది. ఎందుకంటే నీవు దేవుడు పని నువ్వు చేస్తావని, దేవుడు పనిలో నువ్వు ఉంటావని, దేవుడు సంఘంలో నువ్వు ఉంటావని, దేవుడు మందిరంలో నువ్వు ఉంటావని, దేవుడిని నువ్వు ఘనపరుస్తావని నీకు నాకు ఆయుష్కాలాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చి నా పనిలో నువ్వు బహుబలంగా వాడబడాలని. హల్లెలూయా. ఇంకొక మాట చెప్తాను, ఈలో వాక్యం చూసుకోండి. ఏమండి, హాస్పిటల్లో అండి పేషెంట్ల కాడ కానీ హాస్పిటల్లో డాక్టర్ కాడ కానీ ఎంతసేపు అయినా మనం నిలబడతామండి. అదేందో ఎంత ఓపిక వచ్చింది. కంట్రోల్ బియ్యం కాడ భర్త సంకలో పెట్టుకొని ఆమెతో ఎంత ముచ్చట పెట్టుకుంటా కాలు నొప్పి వచ్చిన ఆమెతో నిలబడతామండి. అవునా?
చూడండి ప్రియులారా, అదేవిధంగా ప్రియులారా, కొన్ని షాపులకి వెళ్ళినా ఎంతమంది ఉన్నా కూడా ఆ వంతునే నిలబడి పొల్లని నిలబెట్టుకుని నవ్విద్ది కానీ సరుకులు ఇవని కూడా అనదు. అంత ఓపిక ఉంది. కానీ ఇదేందో కానీ మందిరానికి వచ్చేటప్పుడు పాటలు పాడని చెప్పి ఏం హుషారు వచ్చిందండి, ఎక్కడ లేని బలం వచ్చింది. ప్రియులారా, 90 సంవత్సరాల ముసలాం కూడా 16 సంవత్సరాల లాగా పాడింది పాట. అంత హుషారు వచ్చింది, అంత బలం వచ్చింది. వాక్యం చెప్పే కలండి ఇక చూడండి అంటే ఏదో 10 రోజులు అన్నం నీళ్ళు లేని లాగా చూస్తారు. ఏది వాక్యం చెప్పే కళ్ళు పాటలు పాడిన చెప్పి ముఖంలో కళ, చేతిలో ఊపులు, చప్పట్లు కూడా అమ్మో ఏమో కళ్ళకల్లాడింది. వాక్యం కాడికి వచ్చే కళ్ళకి ఎట్లుందంటే 10 రోజులు అన్నం నీళ్ళు లేక భర్త భార్య కొట్టుకున్న లాగా కూర్చుంటారు. నాకు అప్పుడు అనిపిస్తుంది, సాతాను ముందు దూరిందా అంటే ఆ పాటలు పాడిన చెప్పి ఏమనలా, వాక్యం చెప్పే కల్లా ఇక మూల మూల మెలేస్తుంది, కన్రెప్పల మీద కాలేసి తొక్కుతా ఉంది, కన్ను మోస్తుంది, కన్ను తెరుస్తుంది. ఈలో అన్న ఏం చెప్పిండో, అయ్యగారు ఏం చెప్పిండో, ఏ పెట్టనో ఎవరికి గందరగోళం. ఇప్పుడు చదువుదా మాట. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 8వ వచనం.
ఇటువలనే వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి
ఇటువలనే దేవుడి గ్రంథమును స్పష్టంగా చాలు. ఇప్పుడు దేవుడి గ్రంథాన్ని స్పష్టంగా చదివి వినిపిస్తాం. నేను ఈ బలిపీఠం మీద ఉన్న నేను బైబిల్ని ఎలా చెప్పాలంటే, మీకు బైబిల్ని ఎలా చెప్పాలంటే అండి, స్పష్టంగా చెప్పాలి. బైబిల్ని నేను మీకు ఎలా చదవాలంటే స్పష్టంగా చదవాలి. బైబిల్లో మాటలు మీకు ఎలా చెప్పాలంటే స్పష్టంగా చెప్పాలి. అంటే ఇక్కడ నిలబడ్డ నేను ఎలా మీకు అర్థం కావాలంటే, దేవుడు మనసు ఏంటో మీకు తెలియాలంటే, వాక్యం తెలియాలంటే, బైబిల్ గొప్పతనం తెలియాలంటే, యేసుక్రీస్తు ఎంత గొప్పవాడని మీకు తెలియాలంటే, ఇక్కడ నిలబడ్డ నేను మీకు స్పష్టంగా చెప్పాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ప్రియులారా, మీకు స్పష్టంగా చెప్తున్నాను, చెప్పట్లేదు, మీకే అది విడిచిపెడుతున్నా. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి ప్రియులారా, చెప్పేవాడు చెప్తుంటే వినేవాడు వినకపోతే అది నీకే నష్టం ప్రియులారా. అప్పుడప్పుడు ప్రియులారా, మా ఊర్లోనండి చంద్రబాబు నాయుడు గారి కాలంలో 9 సంవత్సరాలు కరువు వచ్చింది వర్షాల వల్ల. వర్షాలు పడకపోతే మా ఊరు ఆర్సీఎం చర్చి ఫాదర్ గారు, జానిస్ ఫాదర్ గారు ఏమన్నంటే, ఒక 5 క్వింటాలు బియ్యం తెచ్చి ఆర్సీఎం చర్చిలో పెద్ద రాసు పోసి సాటింపు చేసిండు. ఇంటింటికి 5 కేజీలు బియ్యం ఇస్తారండి అంటే ఊరికినే. అంటే కొంతమంది వచ్చారు, కొంతమంది రాలా. ఈ తీసుకుని పోయిన వాళ్ళు ఊకుండిద్దా, అమ్మ మేము వాళ్ళ బియ్యం తెచ్చుకున్నాం, నువ్వు బాగాలేదా, మేము బాగా పోయి తెచ్చుకుపో, బియ్యం అయిపోతాయి భలే చెప్తారండి. ఇటువంటి మాత్రం ఏం పోయకల్లా సంచార బియ్యం అయిపోయింది. ఫాదర్ గారు అన్నాడు కదా, ఏమా సాటింపు చేశాను, అందరికీ చెప్పాను, రావచ్చు కదా, మీరు ఊరు ఉన్నారు ఊరు లేరు నాకు తెలియక బియ్యం ఎందుకు మిగిలి అని కొంతమందికి ఎగస్ట్రా ఇచ్చిన అన్నమాట. ఇప్పుడు మీకు కూడా అదే, వాక్యం వినకపోతే, వాక్యం అర్థం చేసుకోకపోతే, వాక్యాన్ని ఆలోచించకపోతే ఈ వాక్యం సాతానుగాడు ఎత్తుకొని పోతారు మిమ్మల్ని. మానవ గంధమును వారు స్పష్టంగా చదువుతున్నారు.
చదివి వినిపించి
ఇప్పుడు నేను ఇటీవల యెహోవా గ్రంథాన్ని స్పష్టంగా చదువుతున్నప్పుడు ఈ గ్రంథాన్ని గురించి మనం ఆలోచించాలి. ఎవరు పడితే వాళ్ళ మాటలు నమ్మొద్దు. ఈరోజు యూట్యూబ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో బైబుల్ని బ్యాడ్గా మాట్లాడుతున్నారు, యేసుక్రీస్తుని బ్యాడ్గా మాట్లాడుతున్నారు, పరిశుద్ధాత్మని బ్యాడ్గా మాట్లాడుతున్నారు, తండ్రిని యెహోవాని బ్యాడ్గా మాట్లాడు, ఎవడికి ఇష్టం వచ్చినట్టుగా వాడు మాట్లాడుతున్నారు. ప్రియులారా, బైబుల్ అర్థం కాక, బైబుల్ మీద పట్టు లేక, బైబుల్ని చదవక ఎలా పడితే అలా నోరు బారేసుకుంటున్నారు.
తెచ్చి
ఫేస్బుక్లో లైవ్, యూట్యూబ్లో లైవ్, వాట్సాప్లో, ట్విట్టర్లో, అన్నింటిలో ప్రియులారా ఈ పని బాట లేనోళ్ళు ఈ ఇటువంటి వాటి మీద ఏమండి ప్రియులారా, అసలు బైబిల్ ఎంత గొప్పదో తెలియాలంటే బైబిల్ చదవాలి. ఇప్పుడు ఈ మనం ఈ సౌండ్ సిస్టమ్ తెచ్చినాం, దీన్ని ఆపరేట్ చేయాలంటే దానికి ఒక బుక్ ఇచ్చిండు. ఆపరేటర్ చేసి ఆ బుక్ మనం చదవాలి. ఆ బుక్ను అర్థం చేసుకుంటేనే దాన్ని ఎలా ఆపరేట్ చేయాలని తెలిసింది. దేవుడి గురించి తెలియాలంటే నీకు బైబిల్ చదవాలి. ఈరోజు ప్రియులారా, చదువుకున్న వాళ్ళు అంతే, చదువు లేని వాళ్ళు కూడా అట్నే ప్రియులారా. యేసుక్రీస్తు యెహోవాకు పుట్టినవాడా, పరిశుద్ధాత్ముడు పుట్టినవాడైనా, వీళ్ళు ముగ్గురు ఒకట, ఇద్దరా, నలుగురా? ఏమండి ప్రియులా, క్రైస్తవులు క్రైస్తవులే. ఏమంటే ఫేస్బుక్లో, యూట్యూబ్లో తిట్టుకుంటుంటే, కొట్టుకుంటుంటే ఇక మూడో వ్యక్తికి ఎందుకు సందు రాదండి? నీకు అంత జ్ఞానం ఉంటే, బైబిల్ మీద అంత ఇలువు తెలిసినోడు ఉంటే ఫోన్ చేసి వెళ్ళి ఇంటికి పోయి చెప్పు. ఫేస్బుక్లలో లైవ్లలో పెట్టి ఈరోజు బైబుల్ని ఏమంటే ప్రియులారా, ఏమంటే మన ఇంటి పరువు మనమే బయట పెట్టుకున్నట్టు కావట్లేదా? అవునా కదా? బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ అర్థం కావాలంటే బైబిల్ని చదవాలి, బైబిల్ చదవాలి. ఇప్పుడు చదువుదాం. ఇటీవలే వారు బైబిలును యెహోవా గ్రంథమును స్పష్టంగా చదివి వినిపించుతుండగా జనులు బాగా గ్రహించినట్లు అర్థం చెప్పి.
వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు దానికి అర్థము చెప్పిరి.
ఏమండి, జనులు ఇటీవలే బాగా గ్రహించారంట, బాగా గ్రహించారంట. అంటే వారు వాక్యం లోతులోకి వెళ్ళిపోయారు. నెహెమ్యా చెప్తున్న మాటలు ఇంట్రెస్ట్గా వింటున్నారు. నెహెమ్యా చెప్పిన మాటలు వారు చాలా జాగ్రత్తగా వింటున్నారు.
అసలు బైబుల్ను ఏమండి ఆ రోజుల్లోనే నెహెమ్యా చెప్పే మాటల మీద మనసు పెట్టారంటే, మరి ఈ రోజులో ప్రతి చేతిలో సెల్ ఫోను, ప్రతి చేతిలో బైబుల్, ప్రతి చేతిలో నోట్స్, ప్రతి చేతిలో పెన్ను. పాస్టర్ గారు ఏం చెప్తుంది, పాస్టర్ గారు ఏం చెప్తున్నాడు, వాట్సాప్లో ఏ లింకులు వస్తున్నాయి, యూట్యూబ్లో ఏ లింకులు వస్తున్నాయి, ఫేస్బుక్లో ఏ లింకులు వస్తున్నాయి, ఏం వినాలి, ఏం వినకూడదు, ఏది చేయాలి, ఏది చేయకూడదు, నీ కళ్ళ ముందున్న 66 పుస్తకాలు నువ్వు చదివితే నీకే అర్థమైంది కదా. నీ కళ్ళ ముందున్న బైబిల్ నువ్వే చదివితే నీకే మంచి జ్ఞానాన్ని దేవుడు ఇస్తాడు కదా. కానీ అక్కడ ఉన్న ఇజ్రాయేలు ప్రజలంట వాక్యాన్ని ఏం చేశారు చూడండి ఆ మాట ప్రియులరా.
జనులందరూ ధర్మశాస్త్రపు గ్రంథపు మాటలు విని ఏడవ మొదలు పెట్టగా
జనులందరూ ఏడవటం మొదలు పెట్టారంటండి. హల్లెలూయా. వాళ్ళు ఏడవటం మొదలుపెట్టారు అంటే ఏడుస్తున్నారు. అంటే దేవుడు చేసిన కార్యాలు, దేవుడు చేసిన అద్భుతాలు, దేవుడు చేసిన ఈ ప్రకృతిని, దేవుడు చేసిన మనిషి యొక్క నిర్మాణము, అవన్నీ ప్రియులరా ధర్మశాస్త్రంలో దేవుడు గ్రంథములో చెబుతుంటేనంట ఒక్కొక్కరు వేడుతున్నాడంట అండి. దేవుడు నా కోసం ఇన్ని కార్యాలు చేశాడా, దేవుడు నా కోసం ఇన్ని అద్భుతాలు చేశాడా, దేవుడు నన్ను ఎంతగా ప్రేమించాడా, దేవుడు ఎంతగా నన్ను కాపాడుతున్నాడా. అరే నా మకాన్ని మా అమ్మలే ఇష్టపడట్లేదు, నా మకాన్ని నా తమ్ముడే ఇష్టపడు, చాలే చక్కదనం అని అంటున్నారు. ఈరోజు రోడ్డు పోతే నన్ను ఎవరూ లెక్కేరు. అటువంటిది దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడా అని అంటే వాళ్ళందరూ ఒక్కొక్కరండి ఏడుస్తున్నారంటే, ప్రార్థనలో ఏడ్చిన వాళ్ళు చూసినాం, ఆరాధన పాట పాడుతుంటే ఏడ్చిన వాళ్ళు చూసినాం, మోకాల ప్రార్థన చేసిన వాళ్ళు ఏడ్చిన వాళ్ళు చూసినాం, ఉపవాస ప్రార్థన చేస్తుంటే ఏడ్చే వాళ్ళు చూసినాం. కానీ వాక్యం వింటుంటేనే వాళ్ళు ఏమవుతున్నారంటండి, ఏడుతున్నారు. మనకు ఒక్కరికైనా ఏడుపు ఉందండి చెప్పండి? భర్త అండి కొట్ట తలకి అండి ఎంత ఏడ్చిందో తెలుసండి పిల్లలు, తల మీద నీలకుండేగా నోట రాసుకో కొట్టక తలకి. ఆ అదురుకి ఏం చేస్తారంటే భర్త కొట్టడు కూడా ఇక వాము ఇది గబగబ ఏడుతుంది, అందరు వామో వాయు అందరు పిలిచింది కాబట్టి వాళ్ళు వచ్చి నన్ను భర్తలు ఎందుకు ఇది ఎడిపోయి ఇటు వచ్చిన మళ్ళీ లేడీస్కి సట్టాలని ఉండే, అవునా కదా? హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుడి యొక్క ప్రేమట వాళ్ళకి ఇజ్రాయేల్ ప్రజలకు అర్థమైంది, కానీ మనకు అర్థమవుతుందా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు మన పిల్లలు బయటికి వెళ్ళి ఇంటికి వస్తున్నారంటే నీ యొక్క క్రమశిక్షణ కాదు, దేవుడు క్రమశిక్షణలో ఉండబట్టి. భర్త అయినా భార్య అయినా పిల్లలైనా అందరం సజీవులుగా ఉన్నామంటే, అందరము క్షేమంగా ఉన్నామంటే దేవుడు వాక్యం చెప్పబడుతుందిగా, ఆజ్ఞలను గైకొన్నవాడు తన ప్రాణాన్ని కాపాడుకున్నాం.
కాపాడు కాపాడు.
ఈరోజు ఆజ్ఞలను మనం గైకొంటున్నామా? ఇక్కడ నెహెమ్యా గ్రంథంలో కూడా వారు చెబుతుంటే జనులు బాగా గ్రహించి ఏడటం మొదలుపెట్టి చూడండి అన్నమాట.
జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడవ మొదలుపెట్టగా అధికారి అయిన నెహెమ్యాయు యాజకుడును శాస్త్రి అయిన ఎజ్రాయును జనులకు బోధించు లేవీయులను మీరు దుఃఖపడవద్దు,
చూడండి కదా, హల్లెలూయా. మీరు దుఃఖపడవద్దు, మీరు ఏడవద్దు.
ఏడవద్దు. ఈ దినము మీ దేవుడైన యెహోవాకు
మీ దినము మీ దేవుడైన యెహోవాకు
ప్రతిష్ఠిత దినమని జనులతో చెప్పెను.
చాలు ప్రియులారా. మనము కూడా ప్రియులారా, నిజంగా అండి నాకు చాలా భయం అవుతుంది ఆదివారం వచ్చినా శుక్రవారం వచ్చినా. ఎందుకంటే ఏ పనిలో పడి ప్రార్థన మానుకుంటే రేపు లెక్కడిగితే ఏమండి గడిచిపోయిన సెకండ్ కూడా మనం తిరిగి తీస్తారు. తీసుకొస్తావా? తీసుకురా. అందుకే నేను చెప్తున్నాను, ఆజ్ఞలు గైకొనటం అంటే చెప్పుకోవటం కాదు, చేసేటట్టు ఉండాలి. నేను అందుకన్నా క్రైస్తవుడు అని పేరు బాగానే ఉంది, బతకటం కష్టం. నీ సాక్ష్యం సమాజంలో, కుటుంబంలో, ఇరుగు పొరుగు నీ సాక్ష్యం, నీ బిహేవియర్, నీ క్యారెక్టర్, నీ పద్ధతి, నీ ఆలోచన వీటిని బట్టి ఉండిద్ది. నా ప్రియమైన సహోదరి సహోదరు, దైవ సేవకుడుగా నేను మీ మంచిగా చెబుతున్నాను. గాడిద మీద యేసు ప్రభు కూర్చున్నాడంట. గాడిదంట బాగా పొంగిపోయిందంట, గాడిదంట బాగా ముడిచిపోయిందంట. నాకేంది ఎంత సన్మానం చేస్తున్నారు, సో నా పాదాలకి మట్టి అనట్లేదు, మట్లు పట్టుకుని నాకు జయజయలు పలుకుతున్నారు, దారి పొడుగుతా చెద్దరు పలుకుతున్నారు, జంతువుని నన్ను ఎంత ప్రేమిస్తున్నారంటే వీళ్ళు ఎంత మంచి వాళ్ళని గాడిదంట పొంగి మురిసిపోతుందంటే అండి. గాడిద మీద ఉంది ఎవరు? యేసు ప్రభు. ఆ యెరూషలేముకి యేసు ప్రభు పోయిండు, గాడిద నాకు ఒక్కరు తిరిగి చోట్ల గాడిదని మీద ఎవరు చూడట్లేదంట. ఈ గాడిద మీద గాడిదలు కలిసి అంటుందంట, నాకు ఆ ఊర్లో బాగా సన్మానం జరిగింది, మళ్ళీ ఒకసారి మీరు రాండి అందంట. రాండి అని చూస్తే ఆ గాడిద మాటిని 10 గాడిదలు వచ్చినాయి అంటండి. 10 గాడిదలు వస్తే మరి ఊరుకుంటారండి ప్రియులారా? ఊళ్ళోకి వస్తే రారాం లాంటి వాడు ఇక ఒక కర్ర తీసుకుని పోయి ఎమడబడి ఎవ్వుకుంటుడు కొట్టిండంట. సొమ్మలు చిందా కురికినాయంట గాడిదలు అందట. పిలిచిన గాడిదలు ఇవన్నీ వచ్చాడట. ఏంటి నీ సన్మానం పాడుగాను, దప్పికారినాక కాళ్ళు ఇరిగిపోయే పరిస్థితి అయింది, ఆ కొట్టుడు పాడుగాను, ఇదే సన్మానం అంటే, ఏ లేదు నాకు బాగా మట్టలు చేయబరికారు, చెద్దలు పరిచారు అందంట. యేసు ప్రభు ఉండబట్టి గాడిదకి ఇలువిచ్చారు. మనలో యేసు ఉంటే, యేసు వాక్యం ఉంటే, యేసు పరిశుద్ధత మనలో ఉంటే, మనలో యథార్థత ఉంటే, మనలో నమ్మకం ఉంటే, మనలో విశ్వాసం ఉంటే దేవుడు నిన్ను కూడా ఘనంగా ఎంచుతాడు. దేవుడు నిన్ను కూడా ఘనంగా ఆశీర్వదిస్తాడు. ఒక గాడిద మీద యేసు ప్రభు కూర్చుంటేనే ఆ ఊరోళ్ళందరూ గాడిదని సన్మానించారు, ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ గాడిదకి మర్యాద ఇచ్చారు. అటువంటిది జీవం కలిగిన దేవుడు స్వరూపాన్ని ధరించుకున్న నీవు, ఆ దేవుడే నీలో ఉంటే, ఆ దేవుడే నీ హృదయంలో ఉంటే, దేవుడే నీ ఇంట్లో ఉంటే, దేవుడే నీ మనసులో ఉంటే, ఆ వాక్యమే నీ జీవితంలో ఉంటే నీ జీవితం ఎంత పరిమళ తైలముగా మారిపోతాయి.
ఈరోజు ప్రియులారా, నిన్ను చూసి ఎదుటివారు మారాలి, నిన్ను చూసి ఎదుటివారు మందిరానికి రావాలి, నిన్ను చూసి ఎదుటివారు దేవుణ్ణి మహిమపరచాలి. ప్రియులారా, ఈరోజు నీవు నేను ఎలా ఉన్నామో ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా, ఒకసారి ఆలోచన చేయండి. ఎన్నో నెలలు గడిచిపోతున్నాయి. మనలో నిజమైన మార్పు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. నిజమైన క్రైస్తవులుగా బతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. నిజమైన ఆయన బిడ్డలుగా బతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియులారా, ఈరోజు నీవు నేను దేవుడికి ఇగో ఈ నెలంతా కూడా మళ్ళీ కాపాడి కాబట్టి ఆయనకి కృతజ్ఞతగా థ్యాంక్స్గా మనం ఇలా ప్రార్థన కూడిక పెట్టుకుంటున్నాం. కానీ ఆయనకి ఇష్టంగా మనం ఉంటున్నామా? ఆయన హృదయానికి మనం దగ్గరగా ఉంటున్నామా? ఆయన ఆలోచన.